రేణుక ఎల్లమ్మ భగవంతుడు మల్లయ్య మర్యాద మరి ఎటుల గల్లదైనా. అలనాడు దేవశంకరుడు సంగమాది గురుదేవుడు అమ్మవారు ఆదిశక్తిని భస్మం చేసినప్పుడు ముగ్గురు అన్న తమ్ముళ్ళు మూడు భాగాలు పెట్టుకున్నారంట. అలనాడు దేవానదూతల కాలనాడు పెద్దవానికి దేశ భాగం ఇచ్చేదంట. దేవశంకరుడు పెద్దవాడు కాబట్టి తల పండుగాడు భస్మం అంట దిశరు దేశ భాగం ఇచ్చిర్రు. అయినా ఈ దేశ భాగాన్ని నేను ఏమి చేద్దునని చెప్పి ఆ సంగమాది గురుదేవుడు ధన పడవి లోపల ఏర వచ్చిండు. కారణెల్ల పుట్టని కళ్ళ వార చూసిండు. అయినా మట్టు మంగళవారం రోజు కారణెల్ల పుట్ట లోపల బస్వాన్ని పోషనమ్మో. ఆ అండమే పిండమైంది. కారణెల్ల పుట్ట లోపల అమ్మవారు ఆదిశక్తి రేణుక ఎల్లమ్మ జన్మమెత్తబట్టినా. ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ తల్లి కారణెల్ల పుట్ట లోపల కాలం గడుతూ ఉన్నది. రేణుక ఎల్లమ్మ తల్లి ఒకనాటి సమయం లోపల వైకుంఠం లోపల శ్రీమన్నారాయణమూర్తి విష్ణుదేవుని చేతకున్న చక్రము గర్వపడ్డదంట. మరొక జన్మనిచ్చేటి వరకల్లా రానున్న భూలోక నగరం లోపల కంతుకుప్పల కోట ఏలవాడు కృతాసేనుడు. కృతాసేనుడు భార్య అమ్మవారు శీలమాదేవి. వాళ్ళ గర్భాన పుట్టిండు కార్తవీర్య రారాజే. అరికి శత్రువై పుట్టిండు. బ్రహ్మ గురించి తపం పట్టిండు. సావులేని వరం పొందిండు. అయినా ఇక నన్ను మించిన వీరాది వీరుడొకడున్నాడు, ధీరాది ధీరుడొకడున్నాడని చెప్పి విర్రవీగుతున్నాడంట. తుర్తు ముప్పై మూడు వేల దేవాన దేవతలు ఎట్టి వట్టి ముప్పన్న తిప్పలు పెడతా ఉన్నాడే. దేవాన దేవత కార్తవీర్య రారాజు పేరు చెప్తే గడగడ వనికి గావరి ఎంతున్నారు. గట్టుతునడల్లో ఉన్న పెద్ద పులి గట్టుకే మురిగి ప్రాణం వదిలి పెడతా ఉన్నదైనా ఆ పుట్టలల్ల నాగ సర్పాల పుట్టలనే ప్రాణాలు వదిలి పెడతా ఉన్నాయమ్మో. మూడు వందల అరవై ఐదు రోజులలో ఎండాకాలం నాలుగు నెలలు, చలికాలం నాలుగు నెలలు, వర్షాకాలం నాలుగు నెలలు ఉన్నదంట. మరి ఒకవేళ వర్షాకాలం లోపల వర్షాలు కురుస్తలేవంట, చలికాలం లోపల ప్రకృతిని మాత్రం చలి పెడతలేదు, వర్షాకాలం లోపల వర్షాలు కురుస్తలేవంట. అద్దాన పడివి లోపల కో అంటే కోటి వేల జీవరాశులు కలకల కన్నీరు తీసి వలవల కన్నీరు వల పోషడు వరకల్లా దేవశంకరుడు సంగమాది గురుదేవుడు కళ్ళ వార చూసిండయినా.
ఆ జంగమాది పరమేశ్వరుడు కన్నవార చూసడు వరకు లద్దాన పడివి లోపలకు అంటే కోటి వేల జీవరాశులు కలకల కన్నీరు వలవల కన్నీరు వల పోస్తూ ఉన్నాయి. ఇవాళ మరి ఒకవేళ కనుకనే పాపమే ఎక్కువైపోతూ ఉన్నది, పుణ్యమేమో నశించిపోతూ ఉన్నది. బ్రహ్మదేవుని దగ్గర కార్తవీర్య రారాజు సావులేని వరం పొందింటు కాబట్టి ఇప్పుడే భూలోక నగరం అంటే వెళ్ళిపోవాలి. భూలోక నగరం లోపల బ్రహ్మ భక్తులు ఎంతమంది, శివభక్తులు ఎంతమంది, మరి ఒకవేళ హరిభక్తులు ఎంతమంది ఉన్నారో ఆ భక్తుల పరిపాలన చేస్తానని చెప్పి ఆ జంగమాది గురుదేవుడైనా ఇవాళ ఇల్లు బయలు వెళ్ళంగా ఇల్లాలి దీవనార్థి ఉండాలంటారమ్మ, కడప బయలు వెళ్ళంగా కనతల్లి దీవనార్థి ఉండాలంటారు. కనతల్లి దీవనార్థి కడప దాట రాదంటారు, ఇల్లాలి దీవనార్థి ఇడుపు దాట రాదంటారు, ఆడవిల్ల దీవనార్థి అడగెత్త రాదంటారమ్మ. ఇవాళ మరి ఒకవేళ భార్య పార్వతమ్మ తల్లి ఏడు మేడలో ఉన్న దీవికి దీవనార్థి తీసుకుంటానని చెప్పి దేవశంకరుడైనా అమ్మవారు పార్వతమ్మ ఉండేది ఆ పరమశాల ముందు ఏరవచ్చుండి గనగన గనగన గంట కొట్టి బొమ్మను శంకు ఊదిండు ఆ జంగమాది గురుదేవుడైన. తల్లి దక్షుడు గన్న బిడ్డ దాక్షాయని పార్వతమ్మ, యమంతుని బిడ్డ హేమవతి గిరిరాజ పుత్రిక గిరిజమ్మ పార్వతమ్మ. దేవశంకరుని దగ్గర ఏర వచ్చింది. వేడుకొని వేడుకొని ఎండేడు మేడల్లో మన కోటి మిద్దలు నింపుకున్నదా అమ్మవారైనా నాదా జంగమాది గురుదేవా. ఎల్లగాని ఎల్ల వెళ్ళగాని వెళ్ళ ఇయ్యాల నా మాలుగు ఏరవచ్చిన కారణమేమో ఉన్నది దేవసంగమయ్యా. కారణమేమున్నది? కారణమేమున్నది అమ్మవారు పార్వతీ దేవి నాయమ్మ.
అమ్మవారు పార్వతీ దేవి నాయమ్మ.
మాతా పరమేశ్వర ఎల ఎల్ల గాని ఎల్ల వేళ్ళ గాని వెళ్ళ నా మాలుగు ఏరవచ్చిన కారణమేమున్నదయ్యో. ఆ అమ్మవారు పార్వతమ్మ అడిగటి వరకల్లా బామా పార్వతమ్మ అయ్యాల గనకనే మీ అద్దాన పడివి లోపల భూలోక నగరం అంటే నేను వెళ్ళిపోతూ ఉన్నానమ్మా. నేను భక్తుల పరిపాలన చేయడానికి వెళ్ళిపోతూ ఉన్నా. మరి ఎల్లు బయలు ఎల్లంగా ఇల్లాలి దీవనార్థి ఉండాలంటారు, కడప బయలు వెళ్ళంగా కనతల్లి దీవనార్థి ఉండాలంటారు. నాకు దీవిచ్చి దీవనార్థి పెట్టవు బామా ఓ బామా.
నాదా పరమేశ్వర, నాదా దేవశంకరుడు జంగమాది గురుదేవా, నీ అమ్మటి నేను వస్తానంటుంది అమ్మవారు పార్వతమ్మ. బామ పార్వతమ్మ, మరి ఒకవేళ గనకనే మా మగవాళ్ళ ప్రయాణానికి మీ ఆడవాళ్ళని ఎమ్మటి పెట్టుకొని పోతే ముడ్డికి రేఖం పదుట్టుకున్నట్టుంటదమ్మా. మీ ఆడి వాళ్ళ మనసు ఊకోదమ్మా, అడగరాని అడుగుతారు, కోరదాని కోరతారు. వద్దు బామ, కలియేడు మేడల్లో ఉండమంట ఉన్నాడు దేవా శంకరుడైనా. వద్దన్న వస్తున్నా, కాదన్న వస్తున్నా, వాళ్ళైనా వస్తున్నా, రేపైనా వస్తున్నానని చెప్పి అమ్మవారు పార్వతమ్మ తగని పోరు పెడతా ఉన్నదంట. ఆ భార్య పార్వతమ్మ వస్తానన్నప్పుడు మరి ఒకవేళ గనకనేమి ఆ దేవశంకరుడు సంగమాది గురుదేవుడు కళ్ళవార చూసిండైనా నందులో నందిని భుజమైన నందిని తీసుకున్నాడు. నంది నాలుగు గల్ల గారి నరుపుడు అందు వేసి ఊపిరి తిరుగురు మునగచ్చ పేరు తోక తిరుగురు తోక జల్లులు వేసిండైనా ఎనక చేసినాడు ఏది పట్టేది ఎండి వరహాల జోలే, ముందు చేసినాడు ముత్తం పట్టేది ముఖ్యాల జోలే. మరి ఆ నాగన్న నందును నవజనక పిల్ల కుడసంకన కుడస నందిని పెట్టిండు ఆ పరమేశ్వరుడైనా. ఆలోక నగరం అంటే విడినాడు దేవశంకరుడు భూలోక నగరం వల్ల వచ్చినాడు సంగమా. ఆయి భూలోక నగరమమ్మ రామ రామ, భూలోక నగరమమ్మ సంగమయ్యా. ఆలోక నగరం అంటే విడనాడు భూలోక నగరం ఏర వస్తా ఉన్నడే. రామ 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 ఓ రామ. ఆ భూలోక నగరం లోపల దేవశంకరుడు విష్ణు భక్తులు వెయ్యారు కోట్ల మంది, బ్రహ్మ భక్తులు వెయ్యారు కోట్ల మంది, శివభక్తులు ఏమో వెయ్యారు కోట్ల మంది ఉన్నారంట. భక్తుల పరిపాలన చేసుకుంటా చేసుకుంటా దేవశంకరుడు అద్దాన పడవి లోపల కారణెల పుట్ట కాంచాల మరి దగ్గర ఏర వస్తా ఉన్నాడు. నరలోకానికి ముందు పుట్టిన అందాల మరి కలియుగానికి ముందు పుట్టింది కాంచాల మర్రి ఊడలతోటి గామర్రి ఊరెళ్ళు ఉన్నది, పంగలతోటి గామర్రి పట్నం వెలుపు ఉన్నదంట. మరి ఎత్తు చిన్నది వృక్షం పెద్దది కదరు కాంచాల మరి కింద ఏర వచ్చిండు బామ పార్వతమ్మ దన పడివి లోపల తిరిగిన దేహం తలిసిపోయింది బామ. కాసేపు ఈ మర్రి చెట్టు నీడల్లో విశ్రాంతి చేసుకున్నాక వెళ్ళిపోదామంటుండ దేవశంకరుడు జంగమాది గురుదేవుడైన. ఆలారి కన్నుల్లాపు నిద్రపోతూ ఉన్నాడు, నీలారి కన్నులో నిలిపి నిద్రపోతూ ఉన్నాడు దేవాశంకరుడు. అమ్మవారు పార్వతమ్మ నా భర్త మించిన బాంధవులు నాకు ఎవ్వరు నాతను ప్రాణ సేవ చేస్తూ ఉన్నది అమ్మవారైనా. అది మట్టు మంగళవారం ఉన్నది.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కారణెల్ల పుట్ట లోపలికెళ్ళి బయటికెళ్ళి సముద్ర స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకుంటానని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కారణెల్ల పుట్ట లోపలికెళ్ళి బయటికెళ్ళి వస్తూ ఉన్నది. ఆ కారణెల్ల పుట్ట దగ్గర తండ్రి దేవశంకరుని తల్లి పార్వతమ్మని కళ్ళవారు చూసిందైనా ఆ పద్దెనిమిదేళ్ల పట్టు ఏమన్నా శ్రీ రేణుకా ఎల్లమ్మ ఇయ్యాల గనుకనే మా తల్లిదండ్రుల భక్తి విశ్వాసం కళ్ళవార చూస్తానని చెప్పి రేణుకా ఎల్లమ్మ వెనకకు మళ్ళీ ఆ కారణెల్ల పుట్ట లోపలికి వెళ్ళిపోయింది. ఆ అమ్మవారైనా పద్దెనిమిదేళ్ల పట్టు యమనా శ్రీ అమ్మవారు రేణుక ఎల్లమ్మ కారణెల్ల పుట్ట లోపల పన్నెండు రోజుల పసుగుడ్డ అవతారం అంటే ఎత్తిందయినా కేవ కేవన ఎల్లమ్మ కేవడెల్లుతున్నది ఎవడో.